ప్రభుత్వంలో ఉన్న నాయకులు చెప్తూ ఉంటారు ఎప్పుడు, ఇది కోవూరు డెల్టా ఏరియా, అందరూ రైతులు, అందరూ సుభిక్షంగా ఉన్నారు, అందరూ హ్యాపీగా ఉన్నారు, నాకు చేయడానికి ఇంకేం మిగలలేదు, కోవూరులో మొత్తం నేను చేసేసాను అని చెప్పి గత ప్రభుత్వంలో ఉన్న నాయకులు మాటి మాటికి చెప్తా ఉంటారు, చేసేదేముంది అని. కానీ కోవూరులో డెల్టా ఏరియా నిజమే, రైతన్నలు ఉన్నది నిజమే, కానీ ఆ రైతు సోదరులకి 20 సంవత్సరాల నుంచి కాలువలు తవ్వలేదు అనేది కూడా నిజమే. ఈరోజు ఒక్క విపిఆర్ ఫౌండేషన్ ద్వారా నేను తవ్వించానని చెప్పే నేనేదో అందరికీ నేను సేవ ఇది చేసినట్టు నేను చెప్పట్లేదు. వాళ్ళకి, రైతులు అనే వాళ్ళకి ఏది అవసరమో, ఏది ఉంటే వాళ్ళు సక్రమంగా వాళ్ళ పంటలు వాళ్ళు పండించుకోగలరో, ఎలాగైతే వాళ్ళకి మనం మేలు చేయగలమో, ఉత్పత్తులు సరిగ్గా వస్తాయో అనే దానికి మనము ఒక నాయకులుగా వాళ్ళకి తోడ్పాటు ఉండాలి. ఇది డెల్టా ఏరియా కాబట్టి భగవంతుడి దయ వల్ల నీళ్లు, జలాశయాలన్నీ నిండి సస్యశ్యామలుగా ఉన్నాయి. మీకు అందరికీ తెలియాల్సింది, ఆల్రెడీ మనకి అక్కడ చంద్రశేఖరపురం దగ్గర అక్కడ రెండు ఎథనాల్ ఫ్యాక్టరీస్ వస్తున్నాయి. అదే విధంగా బిర్లా వాళ్ళు మన కాన్స్టిట్యున్సీలో ఒక సిమెంట్ షీట్స్ ఫ్యాక్టరీ కూడా ఒకటి త్వరలో ఓపెన్ చేస్తున్నారు. మొదటి విడతలో, రెండో విడతలో వాళ్ళు సిమెంట్ పైప్స్ కూడా ఫ్యాక్టరీ కూడా రాబోతుంది. దీనివల్ల రాబోయే రోజుల్లో ఉద్యోగాలు మన కాన్స్టిట్యున్సీ వాళ్ళకి వస్తాయని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఇవన్నీ చేస్తున్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సీఎం రిలీఫ్ ఫండ్స్ 6 కోట్లు అందించాం ప్రజలకి, 6 కోట్లు.